ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఈరోజు మనం కృతిక నక్షత్రం గురించి మాట్లాడదాం. ఓవరాల్గా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు వీళ్ళకి ఎలా ఉండబోతుంది, ఇక న్యాయపరంగా కావచ్చు, కుటుంబం, ఆరోగ్యం, ప్రతి ఒక్కటి కూడా ఎటువంటి ఒడిదుడుకులు ఉంటాయి, ఓవరాల్గా ఏం చెప్తారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి కొత్త సంవత్సరం?
ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా కృతికా నక్షత్ర జాతకులు కృతికా నక్షత్రము మేషరాశిలోనూ ఉంటారు, వృషభ రాశిలోనూ ఉంటారు. మేషరాశి అయితే కనుక ఒకటో పాదం, వృషభ రాశి వాళ్ళైతే కనుక రెండు మూడు పాదాల వారు. వీళ్ళని ఎలా అండి మనం కృతికా నక్షత్రం అని గుర్తించటం అంటే, ఒకటో పాదం వారికి ఆతో పేరుంటుంది, ఆనందు, ఇటువంటి వారందరూ కూడా ఒకటో పాదం అని అనుకోవచ్చు. ఇక రెండో పాదం వారికి ఈతో పేరుంటుంది, మూడో పాదం వారికి ఊతో, నాలుగో పాదం వారికి ఏతో. సర్వసాధారణంగా ఈ యొక్క మనకి పూర్తిగా ఈ యొక్క నక్షత్ర మండలంలో అకారముతో ఎక్కువ పేర్లు ఉన్నటువంటిది కృతికా నక్షత్రం. సో ఇది చాలా విశేషమైనటువంటి నక్షత్రం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నక్షత్రం. వీరికి సరిపడేటువంటి రత్నము కూడా మనకి సూర్యుడికి మనం ఏదైతే గనక పెడతామో రెడ్ మాణిక్యం అంటాం కదా, మాణిక్యం అనేటువంటిది ఒక రూబీ. ఆ రూబీ రాయి ఏదైతే ఉంటుందో అది కృతికా నక్షత్ర జాతకులు ధారణం చేయటం మంచిది. వీళ్ళకి అదృష్ట సంఖ్య కూడా ఒకటి, ఒకటి అదృష్ట సంఖ్య ఆరు. మళ్ళీ శుక్రుడు, శుక్రుడు అండ్ సూర్యుడు వీళ్ళిద్దరికీ కూడా వీళ్ళకి అదృష్టమైనటువంటి సంఖ్యలుగా చెప్తూ ఉంటారు. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి రోజు కూడా ఆదివారం. ఆదివారం బాగా కలిసి వస్తుంది. కొంత ఇబ్బందికరంగా ఉండి ఏదైనా అనుకుని అవ్వట్లేదు అంటే సర్వసాధారణంగా వీళ్ళు ఆ పనిని శనివారం ప్రారంభిస్తే అవ్వదు. శుక్రుడికి ప్రతిరూపంగా ప్రత్యధికంగా ఉండేటువంటి దినం. ఎందుకంటే శుక్రుడు ప్రాంగుముఖంగా ఉంటాడు, సూర్యుడు ప్రాంగుముఖంగా ఉంటాడు, శని పశ్చిమముఖంగా ఉంటాడు, ఎడముఖం ఎడముఖం పెడముఖం అంటారు కదా. అలాగా ఈ యొక్క శనివారం రోజున ఏదైనా ప్రారంభిస్తే కొంచెం కష్టం. శుక్రవారం కూడా కొంత ఇబ్బంది అయినప్పటికీ శుక్రవారం పర్వాలేదు, శుక్రుడికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి కొంత కలిసి వస్తుంది. వీళ్ళకి ఈ యొక్క కృతికా నక్షత్ర జాతకులకి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా వీళ్ళకి ఒక్క లక్షణాన్ని వీరు కనుక తగ్గించుకుంటూ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవహారవేత్తలు, రియల్ ఎస్టేట్ ఎవరైనా సరే ముఖ్యంగా వీళ్ళు తగ్గించుకోవాల్సింది ఏంటంటే కోపం. అధిక కోపంతో ఉంటారు, ఆవేశంతో ఉంటారు. ఈ ఆవేశము, అధిక కోపము వీళ్ళకి చాలా ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. తెలియకుండానే వీళ్ళు అనుకుంటారు ఏముందిలే బాస్ నాకు బాగా తెలుసు, లేకపోతే వ్యాపార సంస్థ అంతా నాదే, నాకు నా పార్ట్నరే పైవాడు, నేను చెప్పుకుంటారు. కానీ తెలియకుండా వీళ్ళ గొయ్యి వీళ్ళతో కోపంతో. అందుకని కోపాన్ని తగ్గించుకుంటే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది.
గురుగారు, ఈ సంవత్సరం అన్నా కొద్దిగా ఏమన్నా సేవింగ్స్ చేసుకోగలుగుతాను, అప్పుల నుంచి బయటపడతాను, ప్రతి ఒక్కరి సందేహం ఇదే గురుగారు.
అదే ఆర్థికముగా చాలా వరకు బయటపడతారు. ఎందుకంటే తెలివితేటలు ఎక్కువ. కృతికా నక్షత్రానికి అది సుబ్రహ్మణ్య నక్షత్రము, పైగా చాలా తెలివితేటలు. అగ్ని నక్షత్రం అని కూడా అంటుంది వేదం దాన్ని. అంటే అగ్నిలాగా ఉంటుంది, బాగా వేగంగా పాకేటువంటిది. అగ్నిని కంట్రోల్ చేయగలవా? అగ్ని ఒకసారి అంటుకుందంటే అది జర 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 జరా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకి అన్ని ఏదైతే గనక ఈ పంచభూతాలు ఉన్నారు, అగ్నేరాపహ ఆపహ ఓషధి ఓషధీభ్యోన్నం, అగ్ని నుంచి నీరు పుడుతుందని కూడా అంటారు. సో ఇలాగా వేదము చెప్పే విధంగా అగ్ని నక్షత్రములతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంటే వీళ్ళు క్షణికావేశంలో ఎక్కువ తొందరపాటు నిర్ణయాలు తీసుకుని నష్టపోతారంటారు.
తొందర జరగచ్చు, ఆ ప్రమాదం కూడా. ఆర్థికముగా కూడా వీళ్ళకి మే నుంచి అక్టోబర్ దాకా బాగా మంచి లాభం ఉంటుంది, కలిసి వస్తుంది, చక్కగా సంపాదించుకుంటారు, ఎదుగుదలతో ఉంటారు, బాగుంటుంది. కానీ ఎప్పుడైతే కనుక అక్టోబరు ఆ సమయం ప్రారంభమవుతుందో వీళ్ళ చుట్టూ మాయగాళ్ళు తయారవుతారు. ఏదో ఒకటి చెప్పి అనవసరమైన వాటిల్లో పెట్టుబడి పెట్టించడం, అనవసరమైన స్థలాలు కొనిపించడం. వీళ్ళు ఇంకా చెప్పా కదా అగ్ని చెలరేగిపోతారు. పక్కన ఎవరైనా ఉంటే ఏ చెలరేగిపోవడం, వీడంత హీరో లేడు, ఏదో ఒక తప్పు చేయటం, ఇక్కడి నుంచి కొంచెం మళ్ళీ ప్రమాదాలు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊరికనే వాటి మీద ఎక్కడో మనం ఏదైనా ఇప్పుడు గణపతి మండపాలు కానీ ఎక్కడైనా చూస్తే అక్కడ ఓ గంభీరంగా గట్టి స్వరంతో ఏదో లడ్డు పాడినప్పుడు ఏ నాకు ఎంత కావాలి, నాకు అంత కావాలని పాడేయటం, తీరా చూసి కట్టేటప్పుడు నానా తిట్లు తిట్టుకుని కట్టడం. సో ఎచ్చుకపోతే మాత్రం చాలా ప్రమాదం ఆర్థికంగా. ఎచ్చుకుపోకపోతే కనుక చాలా బలపడతారు, స్థిరమైనటువంటి సంపదలని సంపాదించుకుంటారు. ఇక డబ్బు అయిపోయాక మనకు కావాల్సింది ఏంటి? నా అనేవాడు ఎవడున్నాడు?
ప్రేమ.
ప్రేమ, నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు నాతో ఎలా ఉంటారు? సో మనం కృతికా నక్షత్రం వారికి రెండు వేల ఇరవై ఆరులో ప్రేమ వ్యవహారం ఎలా ఉంటుందండి అంటే కనుక యథార్థంగా చాలా బాగుంటుంది, మంచి ప్రేమికులు అని చెప్పచ్చు. కానీ అతి ప్రేమికులు కూడా వీళ్ళే. ఈ అతి వల్ల వీరు ఊహించనివి కొన్ని జరుగుతాయి. ఎందుకంటే అతి కదా, మనం ఊహించనివి కొన్ని జరుగుతాయి. అప్పుడు తన మన అని లేకుండా అందరి మీద అరుస్తారు. మళ్ళీ మొదట్లో వచ్చిన సమస్య కోపంతోనే ప్రేమను కూడా దూరం చేసుకుంటారు. ఆవేశంతో అర్థం చేసుకునేటువంటి స్వభావం సాంసారికమైనటువంటి జీవితంలో ప్రేమ విషయాలలో తప్పనిసరిగా అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం కలిగి ఉంటుంది. ఇవి లేకపోతే అవి నిలవవు, సంసారము నిలవదు, ప్రేమ నిలవదు. ఇది నిలవకపోతే నాకేంటి స్వామి అనుకుంటే ఏకాకివై ఉంటాం. ఏకాకివై ఉంటే ఎవరైనా ఆనందంగా ఉన్నా పైకి నువ్వు నవ్వుతూనే ఉంటావు తప్ప లోపల నీకు దుఃఖమైతే తప్ప. కాబట్టి ప్రేమ వ్యవహారంలో ఆ యొక్క అతితనం పనికిరాదు. అతితనం లేకపోతే చాలా బాగుంటుంది. సంతానము కూడా ఈ యొక్క అక్టోబర్ నుంచి నవంబర్ మధ్యలో శుభ పరిణామాలు రెండు వేల ఇరవై ఆరులో పొందుతారు. ఇంకా డబ్బు వచ్చింది, ఉద్యోగంలో ఎలా మారాలో తెలుసుకున్నాం, మనం ప్రేమించడం ఎలాగో ప్రేమతో ఓకే, ఈ మార్పులతో.
ఎస్,
ఇప్పుడు ఆరోగ్యాన్ని చూసుకోవాలి. నెక్స్ట్ అదే కదా మనం అడుగుతాం, ఆరోగ్యం ఎలా ఉంటుంది స్వామి?
అవును అవును.
ఇవన్నీ బాగానే ఉంటే ఆరోగ్యం బాగుండాలి కదా. వీటితో కూడుకునే వీళ్ళకేంటంటే సర్వసాధారణంగా కృత్తికా నక్షత్ర జాతకులకు రోగ నిరోధక శక్తి ఎక్కువ. కొంతమందికి అయితే చాలా లావు ఉంటారు కానీ ఎక్కువగా పరిగెత్తుతారు, నడుస్తారు, వాళ్ళంతా కూడా ఎక్సర్సైజ్లు అవి చేయగలుగుతారు. ఆ యొక్క దృఢకాయం ఎక్కువ, మంచిది, శుభం, అది శుభ పరిణామం, మంచిది. కానీ ఈ దృఢకాయముతో వీళ్ళు అజీర్ణమైనటువంటి రోగాలను తెచ్చుకుంటారు. అతిగా తినటము, అతిగా ఉపవాసాలు ఉండటము, అతి ఇక్కడ కూడా అతి వల్ల అతిగా చేసేయటము, ఏదో చేసే చెప్పేశారు నెల రోజులు వాటర్ దీక్ష చేయమన్నారని చెప్పి ఓన్లీ నీళ్లు తాగి కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు తెచ్చుకోవటం. ఇక్కడ వీరి ఆరోగ్యం కంటే కూడా ఈ యొక్క మార్చి నుంచి జూలై వరకు వీరి యొక్క కుటుంబంలో వ్యక్తుల ఆరోగ్యం గురించి వీరు కొంత ఇబ్బంది పడతారు. అయినప్పటికీ పరమేశ్వరుడు అనుగ్రహం వలన అంతా బయటపడుతుంది. కొన్ని జాగ్రత్తలను తీసుకుంటే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది కృతికా నక్షత్రం వారికి. ఇక విద్యార్థుల విషయంలో కనుక మనం చూస్తే చాలా చక్కగా చదువుకోగలుగుతారు. మేధశక్తి చాలా బాగుంటుంది వీళ్ళకి, రాణిస్తారు. వీళ్ళకి అలాగే ఏకాగ్రతతో వీళ్ళ పని వరకు వీళ్ళైతే చేసుకుంటారు. ఇక కొంతమంది తుంటరి వాళ్ళు స్వజాతకం రీత్యా ఏదైనా దోషాలుండి చదువు సరిగ్గా చదవట్లేదు, ఏదో చెడు వ్యసనాలు పాలు, వాడి జాతకంలో ప్రాబ్లం ఉండొచ్చు. అది జాతకంలో వాడికి నక్షత్రం బాగానే ఉంది కదండి, మా వాడికి అద్భుతం జరగాలండి అంటే జరగదు. కర్మ అనుభవించేటువంటి సమయం కాబట్టి వాహనాలని మాత్రం ఎవరైతే కనుక ఈ యొక్క కృత్తికా నక్షత్ర జాతకులు ఉన్నారో, స్త్రీ పురుషులు ఎవరైనా పిల్లలు, పిల్లల పేర్ల మీద ఈ యొక్క టూ వీలర్స్ని మాత్రం ఈ సంవత్సరం కొనటం అంత మంచిది కాదు. అది ప్రమాదాన్ని సూచిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి కొంచెం ప్రమాదాలు, వాహనం ఉంటే లేదనుకోండి తండ్రి వెనకాల కూర్చుని ఉంటారు, తల్లి వెనకాల కూర్చుని, లేదు నీకు చిన్న బండి కొన్నాను రా యాక్టివా అంటే వాడు తీసుకెళ్ళి గుద్ది ఏదో ఒక ప్రమాదం తెచ్చి అనవసరమైన కష్టాలు. ఈ సంవత్సరము కృత్తికా నక్షత్రం పిల్లలకి పిల్లలకి బళ్ళు కొనటం అంత శ్రేయోదాయకం కాదు. అది లేకపోతే వాళ్ళ ప్రాణాలని, వాళ్ళ యొక్క బుద్ధిని, వాళ్ళని కాపాడుకుంటాం అంతే. ఏమో అతిగా మనం చేస్తే ఆ ఏం చేద్దాం చూద్దాం, అప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే నన్ను నిన్ను తిట్టుకోవాలి. నేను మీరు చెప్పినా కూడా వినలేదు కదా వాళ్ళు, అది వాళ్ళ ప్రారంధం. అలాగే ఉన్నత విద్యల కోసమే విదేశాలకు వెళ్ళటము, అటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. పెద్ద పెద్ద చదువులు చదవాలి అని వీరికి ఆపేక్ష కూడా ఉంటుంది. చాలా విపరీతమైనటువంటి చదువులను చదవాలి, గౌరవప్రదంగా సంఘంలో బతకాలి అని కృత్తికా నక్షత్రం పిల్లలు, ముఖ్యంగా ఆడవాళ్ళల్లో చాలా ఉంటుంది.
Yes
ఆడవాళ్ళు కూడా చాలా మంచి ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క శుభప్రదమైనటువంటి సమయాలలో, కొంచెం ఆనందకరమైనటువంటి సమయాలలో వీళ్ళు వినరాని మాటలను విని కొంచెం ఈ యొక్క జూలై నుంచి డిసెంబర్ మధ్యలో కొంత డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అందరూ లేడీస్ కానీ, జెంట్స్ కానీ, పిల్లలు కానీ కృత్తికా నక్షత్రం కాబట్టి అనవసరమైన వాటి మీద ఎక్కువగా వ్యాపకాన్ని పెంచుకోకూడదు. విష్ణు సహస్రనామ పారాయణ ఎంతో మంచిది వీళ్ళకి.
yes ఓకే.
కృత్తికా నక్షత్ర జాతకులు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదివిన, విష్ణువుని దర్శనం చేసిన, ఓం నమో నారాయణాయ నమః అనుకున్న, శనివారము పూట ఆవు నేతిని దానము చేసిన, గోశాలలో ఆకుకూరలను తినిపించిన, కాయగూరలను తినిపించిన, ఆవు నేతితో దీపారాధనను చేసిన ఎంతో గొప్ప శుభ ఫలితాలని మీరు పొందగలుగుతారు. అలాగే ఆరోగ్య విషయంలో విద్యార్థులు, ముఖ్యంగా పిల్లలు ఎవరైతే కనుక కృత్తికా నక్షత్రం పిల్లలు ఉంటారో వాళ్ళు ఆదిత్య హృదయాన్ని తప్పనిసరిగా పారాయణ చేయాలి, నేర్చుకోవాలి. అది ఎంత ఒక ముప్పై ఐదు నలభై శ్లోకాలు ఉంటాయి, నేర్చుకుంటే చాలా మంచిది. ఈ సంవత్సరంలో పిల్లలు కృత్తికా నక్షత్రం పిల్లలు ఆదిత్య హృదయాన్ని కంఠోపాఠం చేసినట్లయితే కనుక రానున్న రోజుల్లో ఎటువంటి కష్టములు వచ్చినా, అర్థమైందా అండి, వాళ్ళంతటా వాళ్ళు బయటపడతారు. ముఖ్యంగా మాయలలో పడరు. పిల్లలు ఊరికినే వాళ్ళ రేపట్లో ఏదేదో ఎవడెవడో చెప్పాడని ఆ మాయల్లో, ఫ్రెండ్స్ మాయల్లో పడి చెడు వ్యసన పాలవుతున్నారు.
అవునవును అవును
చాలా జాగ్రత్తగా ఉండాలి. స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఏకాగ్రతతో వ్యాపారాన్ని కానీ ఉద్యోగాన్ని కానీ చేసుకుంటూ కుటుంబాన్ని కాపాడుతూ భగవత్ కటాక్షాన్ని నిరంతరము కూడా స్మరణ చేసుకుంటూ విష్ణువు యొక్క ఆరాధన, గోవుకి ఏదైనా నెలకి ఒక ఐదు వందలు వెయ్యో అనుకోవటం, వెయ్యి రూపాయలు పెద్ద కష్టమేముందండి, ఒక వెయ్యి రూపాయలు గోశాలకి మేము వారం వారం ఒక ఐదు యాభై రూపాయలు పెట్టి కూరలు తెచ్చామనుకోండి, ఒక కూర పాడైంది అనుకోండి, యాభై యాభై నాలుగు యాభై రెండు వందలు మూడు వందలు గోశాలకి ఇవ్వటం, గోవులకి అంతా ఆకుకూర తీసుకువెళ్ళి ఉన్న అన్నిటికీ రబ్బర్ బ్యాండ్ తీసి చక్కగా పెట్టడం, వాటికి ఆ పెడితే మనకి తెలుసో తెలియకో చేసిన పాపాలు పోతాయి. గో సంరక్షణ కృతికా నక్షత్రం వారికి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మంగళం భవతు. జై శుభంకరి.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరులో కృతికా నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.